హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఈ వీడియోలో మనము ఆస్ట్రేలియా స్కిల్డ్ ఇమ్మిగ్రేషన్ సంబంధించిన ఏ వీసా అయినా సరే మనకి డాక్యుమెంటేషన్ ఏం కావాలనేది ఫుల్ లిస్ట్ అయితే చూద్దాము. కంప్లీట్ డీటెయిల్ లిస్ట్ అయితే ఇస్తాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. అండ్ ఇది ఎందుకు ఇంపార్టెంటో కూడా మనము ఫర్దర్గా డిస్కస్ చేద్దాము. దయచేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఏ వీడియోలో చెప్పను, బట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. సో అందుకే చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ rejections, visa rejections 60% reason improper documentation and incorrect documentation or corrections in documentation or errors in documentation, ఇలాంటి రీజన్స్ అయితే ఉంటాయన్నమాట 60% ఆఫ్ the రెఫ్యూజల్స్లో. సో ఆ కేటగిరీలో మనం ఎప్పుడు ఉండకూడదు. సో డెఫినెట్లీ డాక్యుమెంటేషన్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక చిన్న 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 తప్పు మనకి అసలు వీసా రిఫ్యూజల్ ఆ స్టేజ్ దాకా వెళ్తుంది. సో అలాంటి మిస్టేక్స్ అయితే మనం చేయొద్దు. అందుకే డాక్యుమెంటేషన్ అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ వీసా ప్రాసెస్లో. ఏ వీసా అయినా స్కిల్డ్ ఇమిగ్రేషన్ ఏ వీసా అయినా తీసుకోండి, 189 కానీ, 190 కానీ, 491 కానీ, 482 కానీ, ఏ స్కిల్డ్ ఇమిగ్రేషన్ వీసా తీసుకున్నా సరే డాక్యుమెంటేషన్ అయితే 100% చాలా చాలా ఇంపార్టెంట్. సో అందుకే ఇంకా మనకి నెక్స్ట్ స్టెప్ బేసిక్ డాక్యుమెంటేషన్ ఏంది, దాంట్లోకి అయితే వెళ్దాము. బేసిక్ డాక్యుమెంటేషన్, పాస్పోర్ట్ ఖచ్చితంగా 6 మంత్స్ వ్యాలిడిటీ ఉండాలి. అది మనము గ్రేస్ పీరియడ్ వేసుకుంటే మాత్రం 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ వ్యాలిడిటీ ఉంటే చాలా చాలా మంచిది. మీరు ఎప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారో అప్పుడు ఒక 1 ఇయర్ 1.5 ఇయర్ వ్యాలిడిటీ ఉండాలి. ఇంకా మీకు పాస్పోర్ట్ లేకపోతే మాత్రం అప్లై చేయండి ఫస్ట్. సెకండ్ వచ్చేసి Birth Certificate. ఇది చాలా చాలామందికి ఇష్యూ అవుతుంది. కొంతమంది Birth Certificate ఉండకపోవచ్చు మన ఇండియాలో, బట్ Birth Certificate అయితే ఒకటి పెట్టుకోండి. ఎలా అప్లై చేయాలో చూడండి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా Birth Certificate ఇస్తుంది. అలాంటిది ఏమన్నా ప్రొవిజన్ ఉంటే ట్రై చేయండి. Birth Certificate కంపల్సరీ ఉండాలి. ఈ మధ్య చాలా కేసెస్లో Birth Certificate అడుగుతున్నారు. మ్యాండేటరీ కాదు వీసా రెగ్యులేషన్స్ ప్రకారం ఇక్కడ, బట్ చాలామంది Birth Certificate అయితే అడిగారు. నా ఫ్రెండ్స్ని, నాకు తెలిసిన వాళ్ళల్లో Birth Certificate కూడా అడిగారు. బేసిక్ డాక్యుమెంట్స్లో నెక్స్ట్ వచ్చేసి ఐడెంటిటీ డాక్యుమెంట్. ఏదైనా ఐడెంటిటీ డాక్యుమెంట్ అయితే మనకు ఖచ్చితంగా కావాలి. లైక్ మన ఆధార్ కార్డ్ కానీ, ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇంకా గవర్నమెంట్ ఇష్యూడ్ ఏదైనా సరే ఐడెంటిఫికేషన్ కార్డ్ అయితే డెఫినెట్గా ఉండాలి మన దగ్గర. అది కూడా ఒకటి పెట్టుకోవాలి. అది ఈ 3 అయితే basic documents, very very basic documents అనమాట. ఈ 3 లేకుండా అసలు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయకూడదని చెప్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి బేసిక్ డాక్యుమెంటేషన్లో ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్. మీరు స్కూలింగ్ కాడ నుంచి highest level of degree PG అయితే అక్కడి వరకు అయితే మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వరకు అయితే డెఫినెట్లీ డాక్యుమెంట్స్ అయితే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండాలి. పొరపాటున ఏవైనా తెలుగులో ఉంటే వాటిని ఖచ్చితంగా లాయర్తో కానీ ఎక్కడైనా సరే కన్వర్షన్ చేపించుకొని, ట్రాన్స్లేషన్ చేయించుకొని, దానికి అఫిడవిట్ చేయించుకొని, అంతా ప్రాపర్గా డాక్యుమెంటేషన్ అనేది చేయించుకోవాలి. ఏ డాక్యుమెంటేషన్ తెలుగులో ఉన్నా సరే ఈ పని అయితే ఖచ్చితంగా చేయాలి. బేసిక్ డాక్యుమెంట్స్ అనే కాదు, ఏ డాక్యుమెంట్ అయినా సరే ఇది ఖచ్చితంగా మ్యాండేటరీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ట్రాన్స్క్రిప్ట్స్. మనము యూనివర్సిటీలో జాయిన్ అయిన తర్వాత, అంటే యూని కోర్సులు ఉంటాయి కదా, like bachelor's degree, masters degree, అక్కడ వాటికన్నిటికీ ట్రాన్స్క్రిప్ట్స్ అయితే తీసుకోండి. మార్క్స్ మెమో వేరు, ట్రాన్స్క్రిప్ట్స్ వేరు. యూనివర్సిటీ ట్రాన్స్క్రిప్ట్స్ అయితే కంపల్సరీ తీసుకోండి. ఎవ్రీ సెమ్కి ఖచ్చితంగా ట్రాన్స్క్రిప్ట్స్ అయితే ఉండాలి. And final original degree, most of the JNTU original degree avoid చేయరు, మనం అప్లై చేయాలి. సో ఒరిజినల్ డిగ్రీ అయితే అప్లై చేయండి, అదైతే మీ దగ్గర పెట్టుకోండి. అండ్ స్కూల్ సర్టిఫికేట్స్ కూడా అన్నీ పెట్టుకోండి. స్టడీ సర్టిఫికేట్స్ అవేం అవసరం లేదు, బట్ ఉంటే మంచిది. డాక్యుమెంట్ అయితే ఒక్కటి కూడా మిస్ చేయకండి. నేను ఇందాక చెప్పినట్లు ఏదైనా తెలుగులో ఉంటే ఖచ్చితంగా ట్రాన్స్లేట్ చేయించుకొని మీ దగ్గర పెట్టుకోండి. అండ్ ఈ ట్రాన్స్క్రిప్ట్స్ అయితే అప్లై చేయండి. జేఎన్టీ అయితే ఆన్లైన్లో అప్లై చేసేయచ్చు, ఒరిజినల్ డిగ్రీ కానీ లేకపోతే ఏదైనా సరే అప్లై చేసేయచ్చు ఆన్లైన్లో. సో ఈ sem by sem transcripts and ఈ ఒరిజినల్ డిగ్రీ మన ఇంటికైతే వస్తాయి ఈ జేఎన్టీ వరకు అయితే, ఎందుకంటే నేను అప్లై చేశాను, నాకు తెలుసు. అంటే వచ్చేసి స్కిల్ అసెస్మెంట్ ఖచ్చితంగా ఉండాలి మన దగ్గర. స్కిల్ అసెస్మెంట్ లేకుండా మనం ఏం చేయలేం. మనం ఖచ్చితంగా ఫస్ట్ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు స్కిల్ అసెస్మెంట్ చేయించుకుంటే పాజిటివ్ రిజల్ట్స్ వస్తేనే మనం ముందుకెళ్ళగలం అనమాట. సో స్కిల్ అసెస్మెంట్ చేయించుకొని పెట్టుకోండి. 2 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు టైం పడుతుంది అది స్కిల్ అసెస్మెంట్. ఒక్కొక్క జాబ్ వాళ్ళకి ఒక్కొక్క ఆర్గనైజేషన్ స్కిల్ అసెస్మెంట్ చేస్తాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఐటీలో ఉన్న వాళ్ళకి ACS, Australian Computer Society something అలా ఉంది. ఎలక్ట్రికల్ వాళ్ళకైతే ఇంజనీర్స్ ఆస్ట్రేలియా ఉంటుంది, వాళ్ళు స్కిల్ అసెస్మెంట్ చేస్తారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ బాడీస్ ఉంటాయి, ఆర్గనైజేషన్స్ ఉంటాయి. వాళ్ళతోని స్కిల్ అసెస్మెంట్ పాజిటివ్ తెచ్చుకొని మన దగ్గర పెట్టుకోవాలి. స్కిల్ అసెస్మెంట్ గురించి చెప్పా కాబట్టి ఇంకా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే work experience letters previous employers నుంచి, and PF documents, pay slips, bank statements, ఇంకా మీకు roles and responsibilities company letter head మీద రాసి ప్రీవియస్ మేనేజర్ కానీ హెచ్ఆర్ కానీ సైన్ చేసిన డాక్యుమెంట్స్ అయితే అన్ని కంపెనీస్ నుంచి అయితే కావాలి డెఫినెట్గా, అది కూడా పెట్టుకోవాలి. ఇది ఇంపార్టెంట్ డాక్యుమెంటేషన్, చాలా కష్టమైన డాక్యుమెంటేషన్ ఇండియాలో. ఇండియాలో కంపెనీస్ ఎలా ఉంటాయో నాకు తెలుసు. సో నేను స్ట్రగుల్ అయ్యాను, అందుకే నేను చెప్తున్నాను. పర్సనల్ చాలా స్ట్రగుల్ అయ్యాను ఆ డాక్యుమెంట్స్ నాకు రావడానికి. సో ఈ బేసిక్ డాక్యుమెంట్స్, ఇప్పుడు నేను చెప్పినవన్నీ బేసిక్ డాక్యుమెంట్స్. ఇంకా నెక్స్ట్ స్టేజ్కి వెళ్దాము. నెక్స్ట్ వచ్చేసి English language requirements. English language రిక్వైర్మెంట్లో మనం ఏదో ఒక ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే రాయాలి. ఇప్పుడు కొత్తగా 2-3 టెస్టులు అయితే యాడ్ చేశారు. సో PTE, IELTS, TOEFL ఇలాంటివి కాకుండా ఇంకా సెల్పిప్ ఏదో యాడ్ చేశారు. ఇలాంటి ఏదో ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్ అయితే ఖచ్చితంగా మీరు మినిమం ఆ కేటగిరీ మార్క్స్ అయితే తెచ్చుకోవాలి డెఫినెట్లీ. దానికి ప్రిపరేషన్ అవసరము. అది అపియర్ అయ్యి మనకు ఆ సర్టిఫికేటు లేకపోతే ఆ మార్క్స్ స్లిప్ ఏదో ఒకటి మీరు టెస్ట్ అపియర్ అయినట్లు ఇంకా వ్యాలిడ్ ఉన్నట్లు ప్రూఫ్ ఉంటుంది. సో అదైతే ఖచ్చితంగా కావాలి, అది కూడా దగ్గర పెట్టుకోండి. ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను, రెజ్యూమ్ ప్రొఫెషనల్ ఫార్మాట్లో రెజ్యూమ్ రాయండి అండ్ వెరీ స్ట్రాంగ్ రిఫరెన్సెస్ కూడా పెట్టండి. ఇది స్కిల్ అసెస్మెంట్కి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు ఓన్గా రెజ్యూమ్ రాసుకొని ప్రొఫెషనల్ ఫార్మాట్లో మంచి సాలిడ్ రిఫరెన్స్ అయితే పెట్టండి. సో అదైతే డెఫినెట్లీ స్కిల్ అసెస్మెంట్కి అయితే హెల్ప్ఫుల్ అవుతుంది, అది చెప్పడం మర్చిపోయాను. నెక్స్ట్ వచ్చేసి ఫినాన్షియల్ డాక్యుమెంట్స్. మీ ఈ ఫినాన్షియల్ ఎబిలిటీ, అసలు ఈ స్కిల్డ్ వీసాస్కి అవసరం లేదు, బట్ ఇవి కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. మీకు ఇండియాలో ఏమైనా ఆస్తులు ఉంటే లైక్ పొలాలు కానీ ఇల్లులు కానీ, సో అవి కూడా ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఒరిజినల్ అవసరం లేదు, అదైతే అవి కూడా మీ దగ్గర పెట్టుకోండి. అవసరమైతే అటెస్టేషన్ ఏమైనా చేయించుకొని మీ దగ్గర అయితే పెట్టుకోండి ఈ డాక్యుమెంటేషన్ అంతా. పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్, ఇది మనం ఎప్పుడైనా అప్లై చేయొచ్చు. వ్యాలిడిటీ 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారో అప్పుడు అప్లై చేయండి. ఒక 1 మంత్లో మనకైతే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ వచ్చేస్తుంది. ఇండియాలోనే కాకుండా మీరు ఇంతకుముందు ఏ కంట్రీలోనే ఉన్నా సరే, 12 మంత్స్ కంటే ఎక్కువ ఏ కంట్రీలో ఉన్నా సరే ఆ కంట్రీ నుంచి అయితే పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అయితే డెఫినెట్గా కావాలి. Most of the countries online application అనేది ఉంటుందన్నమాట, ప్రొవిజన్. సో ఆన్లైన్ సైట్కి వెళ్ళండి, అప్లై చేయండి, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ మన మెయిల్కి వచ్చేస్తుంది. సో దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని దగ్గర పెట్టుకోండి. ఏదైనా సరే ఫిజికల్ డాక్యుమెంట్స్ మన దగ్గర ఎప్పుడో ప్రింట్అవుట్ తీసి ఒక కాపీ అయితే పెట్టుకోండి, అదొక మంచి అలవాటులాగా అయితే చేసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్యూచర్లో. నెక్స్ట్ వచ్చేసి డిపెండెంట్స్. మీ డిపెండెంట్స్ ఎవరైతే ఉంటారో వైఫ్ కానీ కిడ్స్ కానీ, సో ఈ డిపెండెంట్స్ సంబంధించిన పాస్పోర్ట్ కాపీసు అండ్ మ్యారీడ్ అయితే మీరు మ్యారేజ్ సర్టిఫికేటు, పిల్లల బర్త్ సర్టిఫికేటు. ఇంకా ఈ మధ్య మ్యారేజ్ సర్టిఫికేట్ కాకుండా జాయింట్ టైస్ అలాంటిది ఏదో అడుగుతున్నారు. అంటే మన జాయింట్ అకౌంటు ఏమన్నా, లేకపోతే జాయింట్గా ప్రాపర్టీ కొన్నా ఇలాంటివి అయితే అడుగుతున్నారు బియాండ్ మ్యారేజ్ కూడా. సో బియాండ్ మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా బెటరు మీరు పార్ట్నర్తో అప్లై చేసుకుంటే మాత్రం ఒక జాయింట్ అకౌంట్ అయితే ఓపెన్ చేయండి. ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్లో కానీ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లో కానీ ఓపెన్ చేసి ఆ స్టేట్మెంట్స్ అయితే పెట్టుకోండి. ఒక 1 ఇయర్ వరకు మెయింటైన్ చేస్తే బెటరు. ఈ మధ్య అడుగుతున్నారు అది చాలామందిని, ఇంకా అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఒకటి సరిపోవట్లేదని అడుగుతున్నారు. సో బెటర్ ఒకటి పెట్టుకోండి కాపీ మీరు. ఇప్పుడు డాక్యుమెంట్స్లో వచ్చేసి తప్పులేంటి మనం చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఎక్స్పైర్డ్ అయిన documents. Example police clearance certificate ఎప్పుడో ఎక్స్పైర్ అవుతుంది, అది మనం పెడతాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంగ్లీష్ స్కోర్సు, అవి 3 ఇయర్స్ వ్యాలిడ్ ఉంటాయి, కొన్ని స్కోర్స్ 2 ఇయర్స్ వ్యాలిడ్ ఉంటాయి. సో ఇవి ఎక్స్పైర్ అయింది మనం చూసుకోము, అవి పెడతాము. అండ్ బిగ్గెస్ట్ మిస్టేక్ మన ఇండియన్స్కి పర్టికులర్లీ ఉండేది ఏంటంటే last name, middle name, first name. కొన్ని సర్టిఫికేట్స్లో ఫస్ట్ నేము మన ఇంటి పేర్లో రాస్తారు, కొన్ని సర్టిఫికేట్స్లో ఫస్ట్ నేము మన ఒరిజినల్ నేమ్ రాస్తారు. అండ్ మిడిల్ నేమ్ ఫస్ట్‌లో పెడతారు. మిడిల్ నేమ్ లాస్ట్‌లో పెడతారు. సో, ఇది చాలా చాలా ప్రాబ్లమ్ అవుతుంది. అండ్ డ్రైవింగ్ లైసెన్స్‌లో ఆ లెటరు షార్ట్ అయ్యి ఉంటది తెలంగాణలో. సో, మన ఫుల్ నేము టైప్ చేయడానికి వాళ్ళకి ఉండదనమాట. సో, మన ఇంటి పేరు షార్ట్ చేసేసి మిగతా మన ఫుల్ నేమ్ మొత్తం రాసేస్తారనమాట. సో, ఇక్కడ మన పాస్‌పోర్ట్ నేమ్ ఫుల్ నేమ్ ఉంటది. ఎందుకు ఇట్లా ఉందని వీళ్ళు అడుగుతారు. మనం చెప్పలేము, గవర్నమెంట్ అట్లనే ఇస్తదని. ఇలాంటి చిన్న చిన్న రీజన్స్ ఉంటాయి. ఇదొకటి. అండ్ ఇదొక సెక్టర్. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం చిన్న మిస్టేక్ కదా అని లైట్ తీసుకుంటాం. అంటే ఇప్పుడు క్యాపిటల్ ఏ, స్మాల్ ఏ, ఇంకా గ్యాపు, స్పేసు ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ టెక్నికల్ డాక్యుమెంట్స్‌లో. అండ్ ఈ డాక్యుమెంటేషన్‌లో ఖచ్చితంగా మీరు మన ప్రొఫైల్ కాబట్టి, మన లైఫ్ కాబట్టి ఒకటికి 10 సార్లు అన్నీ చెక్ చేయాలి. అండ్ స్పెల్లింగ్స్, స్పేసెస్ అన్నీ 100% చెక్ చేసుకొని అండ్ మీ పాస్‌పోర్ట్‌లో మీ వైఫ్ నేము, మీ వైఫ్ పాస్‌పోర్ట్‌లో మీ నేము కరెక్ట్‌గా ఉందో లేదో అది మ్యాచ్ చేసుకోండి. కొన్ని కొన్ని సార్లు మిస్టేక్స్ చేస్తారు పాస్‌పోర్ట్ ఆఫీస్ వాళ్ళు కూడా. అది వాళ్ళ తప్పైనా సరే మళ్ళీ మనం వెళ్ళి పాస్‌పోర్ట్ మళ్ళీ కొత్త పాస్‌పోర్ట్ అయితే తీసుకోవాలి డెఫినెట్‌లీ. అండ్ కిడ్స్ విషయంలో కూడా కిడ్స్ పాస్‌పోర్ట్‌లో మీ నేమ్స్ కరెక్ట్‌గా ఉందో లేదో చెక్ చేసుకోండి. Mother, father name. And marriage సర్టిఫికేట్‌లో ఏది పడితే అది రాస్తారు. చాలా చాలా వరకైతే. అంటే అప్పుడెప్పుడో పెళ్లి చేసుకుంటాం. సో, కానీ మనకి ఇప్పుడు అది అవసరమైనప్పుడు దాని మిస్టేక్స్ ఉంటే అది ఎలా చేపించుకోవాలి అది ఒకసారి చెక్ చేసుకోండి. సో, ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. కొన్ని బ్యాంక్ స్టేట్మెంట్లో నేమ్ డిఫరెంట్‌గా ఉందనుకోండి, బ్యాంకుకి కాల్ చేయండి, అడగండి నా నేమ్ ఇలా కావాలని బ్యాంక్ స్టేట్మెంట్ లేటెస్ట్ తీసుకోండి. అండ్ పిఎఫ్స్ గురించి <clears throat> PF స్టేట్మెంట్లో కూడా మన నేమ్ డిఫరెంట్‌గా ఉంటే అది కూడా మార్పించుకోండి. సో, అన్ని డాక్యుమెంట్లో ఒకటే నేమ్ ఉండాలి. మీ పాస్‌పోర్ట్‌లో ఏం నేమ్ ఉందో సేమ్ అలానే రిప్రజెంట్ చేయాలి ప్రతి చోట. ఖచ్చితంగా మనం ఫోకస్ చేయాల్సిన విషయము మన ఇండియన్స్‌కి middle name, last name, first name ఈ ఇష్యూ ఉంటదన్నమాట డాక్యుమెంటేషన్‌లో. సో, ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క రకంగా రాస్తారు. చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. సో, దీని మీద ఫోకస్ చేసి అన్ని డాక్యుమెంట్స్ సేమ్ నేము సేమ్ ఉండేటట్లు చూసుకోండి. సో, మీ వీసా అప్లికేషన్‌లో ఒక్క డాక్యుమెంట్ కూడా మిస్ అవ్వకుండా ఈ చెక్ లిస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్‌లో పెడతాను, కామెంట్లో కూడా పిన్ చేస్తాను మనకి ఇప్పుడు నేను మెన్షన్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో అడగండి. మీరేమైనా ఇష్యూస్ ఎలాంటివి ఏమైనా ఫేస్ చేస్తే ఇమిగ్రేషన్ నుంచి కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అది వేరే వాళ్ళకైతే హెల్ప్‌ఫుల్ అవుతుంది. ఈ వీడియో అయితే మీకు హెల్ప్‌ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చాలా రెగ్యులర్గా చేస్తాను. సో, మీరు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే నేను మీ ముందుకు వస్తాను. Until then take care. Bye bye. See you. జై హింద్.